వేదిక పెద్దలు గౌరవనీయులు గురుతులు మా చంద్రబాబు నాయుడు గారికి వేదిక దిన పెద్దలందరికీ మార్గదర్శులు కానీ బంగారు కుటుంబాలు కానీ అధికారులు కానీ ఉన్నారు అందరికీ ఇక్కడికి వచ్చిన మా కుటుంబ సభ్యులు మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం చాలా సంతోషం ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గారు మన పెద్ద పూర్వం అది కూడా శనివారం రోజుని మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మరి కార్యక్రమానికి పెద్ద ఇవ్వటం చాలా సంతోషంగా భావిస్తున్నాను ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మరి కేంద్రంలో మన ప్రధానమంత్రి మోడీ గారు మన చంద్రబాబు నాయుడు గారు ఈ భారత దానికి స్వచ్ఛ భారత్కి ఆయన కనిమినర్గా పెట్టి దీన్ని ఎలా చేయాలి అని చెప్పి ఆయన ఆధ్వర్యంలో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రిపోర్ట్ ప్రకారం అన్ని రాష్ట్రాలు కూడా ఇలా అమలు చేస్తున్నాయి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మరి శనివారం నాడు మన ప్రతి శనివారం కూడా ఇది అమలు చేయాలని చెప్పి ఆలోచనతో మనందరినీ కూడా అవేర్నెస్ చేసి అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి ప్రజాపతిని ఇన్వాల్వ్ అవ్వాలి అందరూ కూడా వర్కర్స్ ఇన్ అవ్వాలి అవ్వాలని చెప్పి ఆలోచనతోటి ఈ కార్యక్రమం పెట్టారు బ్రహ్మాండంగా మన ఇవాళ మన నియోజకవర్గంలో బ్రహ్మాండంగా జరిగిందని చెప్పి మీకు అందరు తెలియజేస్తాను అలాగే ఈరోజు రెండో కార్యక్రమం ఈ రోజు బంగారు కుటుంబాలు ఇలా చంద్రబాబు నాయుడు గారు పీ అని ఒక కార్యక్రమం పెట్టారు పీ అంటే పేద ప్రజల కోసం ఎవరైతే బాగా పూరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎవరో ఒకరు సాయం చేయాలి కొన్ని మార్గదర్శిని పెడతారని చెప్పి ఆలోచనతో పీపోరు పెట్టారు అందులో మార్గదర్శులు బంగారు కుటుంబాలు కూడా ఇక్కడ ఉన్నాయి వాళ్ళని కూడా ఇద్దరిని కలిపి మాట్లాడతారు ఎందుకంటే ఇవాళ సమాజంలో చాలామంది బాగా పేదవాళ్ళు ఉన్నారు ఆ పేదవాళ్ళందరినీ కూడా ఆదుకోవాలంటే ప్రభుత్వం సరిపోదు ప్రభుత్వం ఐడెంటిఫై అవ్వదు ఇవాళ మనకి మార్గదర్శిని ఐడెంటిఫై చేసి కొన్ని కుటుంబాలను మాకు అప్పచెప్పి మీరందరూ కూడా వెళ్ళి అక్కడ వాళ్ళకి కావాల్సిన సహకారం చిన్న సహకారం ఏమో కాదు మెడిసిన్స్ కావాలి స్కూల్ బిల్ని చదివించాలి కరెంట్ బిల్లు కట్టాలి అంతకంత అవసరం లేదు పౌర్రోడ్కి అయితే ఉద్యోగం వేయించాలి ఇలాంటి కార్యక్రమాలు చేయటం కోసం వేళ మమ్మల్ని అందరూ కూడా చేయరు మన కాన్స్టెన్సీలో రెండు వేల ఐదు వందల మంది అప్పుడు ఐడెంటిఫై చేస్తాం సార్ మేమందరం కూడా పెద్దలందరూ కూడా ఇండస్ట్రీస్ మేమందరం కలిసి ఇప్పటికే దత్తత చేసుకున్నాం కొంతమందిని చేసుకున్నాం మేము ఖచ్చితంగా మీ ఇచ్చిన టార్గెట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను ఇలా బంగారు కుటుంబం వరకు మీ పూర్తిగా అమలు చేస్తూ ఇప్పటికే నాకు ఒక ఆఫీస్ ఇచ్చారు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను కూడా అప్పుడే పని చేస్తాను కూడా అప్పుడే నాకు ఐదుగురు ఆరు ఉద్యోగస్తులు ఇచ్చారు వాళ్ళు కూడా పని చేస్తున్నారు చెప్పి తెలియజేస్తున్నాను అలాగే మా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మాకు మా జిల్లాకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఏదైనా సౌకర్యం తక్కువస్తే ఆ సౌకర్యం కూడా కనిపించి వీళ్ళ మమ్మల్ని అందరినీ కూడా ముందు నడిపించాడు చెప్పి తెలియజేస్తాను అలాగే నిజంగా మా నియోజకవర్గానికి వచ్చాయి మా నియోజకవర్గం పద్నాలుగు పద్నాలుగు నేను వచ్చానండి పద్నాలుగు మీరు ఇచ్చారు నేను వచ్చాను నేను ఇచ్చింది మీరు అందరూ ఒకటి చెప్పారు రాజా పంచోడు మీకు అందరికీ బాగా పని చేస్తాడు నియోజకవర్గం అభివృద్ధి చెస్తాడని చెప్పారు మీరు ఆ రోజు నమ్మిన నెక్కించారు ఈ పది నా పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ క వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టానండి అన్ని ఆఫీసులు కట్టాను రోడ్లు వేసాను సెంట్రల్ లైటింగ్ వేసాను డబల్ రోడ్లు వేసాను అన్ని రోడ్లు కూడా వేసాను సెంటీ పర్సెంట్ చేసానండి వీళ్ళ చేత మూడోసారి ఎదురుగాళ్ళు కూడా నన్ను ఎక్కించడం జరిగిందండి అని చేత మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే వచ్చింది మాకు మీరే మీరు ఇచ్చారు మళ్ళీ గెలిచాను అత్యధిక మెజిస్ట్రీతో గెలిచాను మళ్ళీ ఇప్పుడు ప్రజల్లోకి మళ్ళీ అదే పద్ధతిలో నేను అందుబాటులో ఉండాలని చెప్పి ఇవాళ సంవత్సరము రెండు నెలలు అయిందండి రెండు నెలల్లోనూ కూడా నాకు వెయ్యి వెయ్యి కోట్లు వచ్చి వంద కోట్లతో ఇవాళ అభివృద్ధి కార్యక్రమం స్టార్ట్ చేశానండి నేను చేసే కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడు చేయని ఎవరు చేయని జరగని కార్యక్రమాలు తీసుకుని ఐడెంటిఫై చేశాను అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ఇవాళ ప్రజలను మనను పొన్నాను నేను ఏ గ్రామానికి వెళ్ళినా తండోపూ తండాలకు వచ్చి మహిళ మహిళలు పెద్దలు అందరూ స్వాగతం పలుకుతున్నారు అని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే ఇలా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుని ముందుకేస్తున్నాను మా నియోజకవర్గంలో కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు కూడా నేనే పో సాల్వ్ చేసుకోవడానికి ఇస్తే మీరు సహకారం చేశారు ఇవాళ నేను నాలుగు పెద్దపర నియోజకవర్గంలో నాలుగు సమస్యలు అడిగాం ఓటి డైరెక్ట్గా గోదావరి జిల్లాలు కానీ ఏలేరు జిల్లాలు కానీ మున్సిపాలిటీకి ఇవ్వాలని చెప్పాను జిల్లా గోదావరి జిల్లాల గ్రామీణ ప్రాంతానికి ఏలేరు జిల్లాలో మున్సిపాలిటీకి రెండు మున్సిపాలిటీలకి కూడా మాకు ఇస్తున్నారు ప్రాజెక్ట్ అయింది టెండర్ అయింది చాలా సంతోషం అది జరగదు జరిగిందండి చాలా సంతోషంగా ఉన్నానండి అలాగే రెండోది ఇవాళ మీరు హాస్పిటల్ అడిగాను వన్ అడ్డు హాస్పిటల్ అడిగాను మీరు ఏం చెప్పారంటే రెండో హాస్పిటల్ మీరు ఐడెంటిఫై చేసుకో సైడ్ అడ్మిట్కో నేను రెండ్ర పీబీబీ మోడల్ ఇస్తానని చెప్పారు అది అది మేము కూడా ఆలోచించి మేము కూడా చేస్తామని చెప్పి తెలియదు మూడవది మాకు ఒక నాలుగు మూడు గ్రామాలకి డైరెక్ట్గా నీరు వచ్చేది ఎక్కడ లేదండి ఒక ఒక కిలోమీటర్లో కాలవ తగితే నీరు వస్తుందండి అది ఆనూరు కొండపల్లి ఆ గ్రామాలకు కూడా మంచి అన్ని అన్ని గ్రామాలకు కూడా చెరువుల్లో నీరు కానీ మంచి మెచ్చే అవకాశం ఉంది ఆ రెండు గ్రామాలకి ఆనూరు గ్రామాలకి ఇవ్వని చెప్పి కోరుతున్నాను నేను అంచేత మళ్ళీ గ్రామాలన్నీ కూడా నీ పనులన్నీ కూడా ఈవేళ ఓ జూనియర్ కాలు నాలుగోది జూనియర్ కాలేజీ డిగ్రీ కాలేజీ సామలకోటకు అడిగామండి నాలుగు నాలుగే సంవత్సరాలు మాకు సమస్య లేవు కనవసరాలు అన్ని కూడా మీ ద్వారా నేను అన్ని పో అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాను అందుకే ఈరోజు ఇవాళ ఎక్కడా కూడా నాకు సమస్య లేకుండా చిన్న చిన్న కార్యక్రమం ఇలా నారాయణ గారి దగ్గరికి వెళ్ళాను నారాయణ గారు ఒక నాకు అప్పుడే ఇవాళ రెండు కోట్లు ఇచ్చాడండి వేళ మొన్న మూడు కోట్లు ఇచ్చాడంట అలాగే పెద్దాపన రెండు కోట్లు సామలకోట రెండు వేల ఇచ్చాడండి అంచేతఐ అప్పుడు ఐదు ఐదు కోట్లు ఉన్నాయి మా దగ్గర ఐదు ఐదు కోట్లతోటి రెండు మున్సిపాలిటీలు కూడా బ్రహ్మాండంగా డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాను అని అలాగే కళ్యాణ మండపాలు కూడా తీసుకున్నానండి చిన్న చిన్న కళ్యాణ మండపాలు ఒక ఇరవై లక్షలు పెడితే ఒక కళ్యాణ మండపం అయిపోతుంది ఒక ప్లాన్ చేసుకుని కట్టేనండి అలాగే ఇప్పుడు పెద్దాపురం పెద్దాపురం టౌన్లో ఒక పది కళ్యాణ మండపాలు చావరికోడలకు ఏడు కళ్యాణ మండపాలు ఈ ఈ టైంలో అప్పుడే టెండర్ పిలిపించాను పని మొదలెట్టించాను అని చెప్పి మీకు తెలియదు అంటే నాకు ఈ ఈ గవర్నమెంట్లో సంవత్సర కాలంలోనే నాకు అంత సాటిస్ఫై ఉంది ప్రజలు కూడా సాటిస్ఫై ఉన్నారని చెప్పి తెలియదు ఉన్నారని చెప్పండి సార్ మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే వచ్చారు మా పరిస్థితికి అర్థం చేసుకున్నారు మేము ఇప్పుడు మేమే అడగం అడిగాను మీ దగ్గరికి మీ దగ్గరికి వస్తామని మీరు ఇస్తానే ఉన్నారు ఇప్పుడు ఏమి అడగదలుసుకోలేదండి మీరు నాకు మరి అడగ ఇప్పుడు కూడా మాకు చెప్పక్కర్లేదు మీరు ఖచ్చితంగా మీరు ఇస్తారని నమ్ముకొని నాకు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రాజధాని నిర్మాణం కానీ పోలవరం ప్రాజెక్టులు అన్నీ కూడా మా ఆ పెద్ద ప్రాజెక్టులు అన్నీ చేస్తాను అంటే మన ఎమ్మెల్యే కోసమే చెప్పాను నేను అవన్నీ కూడా ఆయనే చెప్తారు ఏం చేశాడు ఏం చేశాడు అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్